హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి దొండకాయ తాలింపు. రండి ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. నేను ఇక్కడ కాల్ కిలో దొండకాయల్ని శుభ్రంగా వాటర్లో వేసి ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాము. దొండకాయ అనేది మనము చాలా వరకు నాలుగు పక్షాలుగా కట్ చేసి తాలింపు చేస్తుంటాము, ఆనియన్స్ ఏమి వేయకుండా. అలా చేసే కంటే కూడా దొండకాయని సన్నగా తరిగి ఆనియన్స్ వేసి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే ముందుగా నేను ఇలా సన్నగా తరుగుతున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు సన్నగా తరగండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. దొండకాయ తరగడం అనేది కొంచెం కష్టం అనిపిస్తుంది మనకి తరిగేటప్పుడు, ఎందుకంటే జిగురు వచ్చేస్తుంది చేతికి ఒకటి రెండు కాయలు తరగగానే. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే కనుక కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకోండి హ్యాండ్కి. అలా కాదు మాకు ఆయిల్ అప్లై చేసుకుంటే కష్టంగా ఉంటుంది కట్ చేయడానికి అంటుకుంటే కనుక పచ్చివి ఫస్ట్ దొండకాయలన్నీ పచ్చివి కట్ చేసేసుకోండి. పండుగ ఉన్నవి లాస్ట్లో కట్ చేసుకుంటే కనుక అప్పుడు కూడా మనకి జిగురు అనేది పెద్దగా అంటుకోదు. అలా కాకుండా మనము దొండకాయ కట్ చేసేటప్పుడు పండువి పచ్చివి కలిపి కట్ చేస్తే చేతికి జిగురు అంటుకొని కష్టంగా ఉంటుంది కట్ చేయడానికి. ఈ విధంగా అన్నీ కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. పోపు కోసం కూడా ఇక్కడ ఎండుమిర్చి అలాగే వెల్లుల్లిపాయ తీసుకొని కచ్చా పచ్చగా దంచుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఫ్రై ఎలా చేయాలి అనేది చూసేద్దాము. ముందుగా మనము ఒక బాండీ పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువ ఆయిల్ వేయొద్దండి. అలా వేసినట్లయితే కనుక మనకి ఆయిల్ ఆయిల్గా ఉంటుంది తాలింపు అనేది. ఆ తర్వాత మనము పోపు దినుసులు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ అలాగే ఎండుమిరపకాయ వేసి ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ వేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే తాలింపు అనేది చాలా బాగుంటుంది. అలా కాకుండా మనం కచ్చాపచ్చాగా వేగిన తర్వాత దొండకాయ వేసినట్లయితే కనుక అంత టేస్ట్ అనిపించదు. నేను ఏ ఫ్రై అయినా సరే ఇలాగే బ్రౌన్గా వేయించుతాను ఉల్లిపాయ అనేది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా దొండకాయను వేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దొండకాయ అనేది ఆల్మోస్ట్ వేగిన తర్వాత ఇందులో నేను కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందు మనము ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సరిపడా తాలింపులోకి కారం వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టుకుని సిమ్లో ఉంచి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు వేగనివ్వాలి. ఆల్మోస్ట్ వేగినట్టే అనిపిస్తుంది కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్ అంటే మాడిపోతుంది అనుకోవద్దండి, వేగినట్టే అనిపిస్తుంది. బట్ ఇంకా మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో ఉంచినట్లయితే కనుక లైట్గా బాగా మంచిగా ఫ్రై అవుతుంది. కలర్ అనేది చాలా మంచి కలర్ వస్తుంది, రెడ్డిష్ కలర్లోకి. అలా వచ్చే వరకు వేపుకుంటే కనుక దొండకాయ తాలింపు అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను వేపేసుకున్నాను. ఇంతేనండి. Thank you, have a nice day. Thank you for watching.